ఈ మధ్యతరగతి జీవితాల్లో కొంతమంది ధనవంతులు ఉంటారు. వాళ్ళు ఇక ఎక్కడ లేని ఆడంబరాలు, ఎక్కడ లేని అహంకారాలు, ఎక్కడ లేని మితిమీరిన గౌరవాలకి పోతూ ఉంటారన్నమాట. ఇక ఈ మిడిల్ క్లాస్ ధనవంతులు తమ వర్గంలో వాళ్ళనే కొంచెం అల్పాదాయాల వాళ్ళని, కొంచెం తక్కువగా ఉన్న వాళ్ళని చూసి చూడనట్టు పోతూ ఉంటారు. వాళ్ళ ఇళ్లలో జరిగే ఫంక్షన్స్కి కానీ వాటికి కానీ మనస్ఫూర్తిగా దేనికి పిలవరు, ఏదో మొక్కుబడిగా పిలుస్తూ ఉంటారు అన్నమాట. ఈ అల్పాదాయ వర్గాల వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ మధ్యతరగతి అల్పాదాయ వర్గాల వాళ్ళు, సరే ఈయన ఏదో పెద్ద ధనవంతుడు, మనోడే, మన చుట్టుపక్కల తిరిగినోడే, పిలిచాడు వెళ్దామని చెప్పి వెళ్తారన్నమాట. వెళ్తే అక్కడ వాళ్ళకి ఎటువంటి గౌరవం లభించదు, ఏదో మొక్కుబడిగా వచ్చినట్టు చూస్తారన్నమాట. చాలామంది చెప్పేది ఏంటంటే పలకరిస్తారు, ఇక వెళ్ళి భోజనం చేయండి అని చెప్పేసి వీళ్ళకి ఒక సన్ చెప్పేస్తారు, ఒక దీనిలాగా నవ్వుతూ, ఇంకంతే. ఇక ఆ తర్వాత వాళ్ళు పట్టించుకోరన్నమాట. ఇక వీళ్ళు కూడా ఏదో కాసేపు చూసి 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 మళ్ళీ వెళ్ళి అక్కడ భోజనాలు కూర్చుందామంటే వీళ్ళు చాలామంది వేరే ఇతరులను పిలిచేస్తారు కదా, ఇక వాళ్ళ దగ్గర మొహమాటంగా వీళ్ళు కొంచెం విడంగా ఉంటారన్నమాట. వీళ్ళేమో చెప్పరు, వీళ్ళంతా నా వాళ్ళు, ఒక మా దగ్గర ఇది, మేమంతా ఒక చోట ఉన్న వాళ్ళమని వీళ్ళు చెప్పరు ఈ మధ్యతరగతి ధనవంతులు. ఇంకా వచ్చిన వాళ్ళు కూడా మొహమాటానికి అక్కడ ఉండి అలా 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 ఎలాగోలాగా వాళ్ళ మరి వాళ్ళ మర్యాదలను కానిచ్చుకుని ఇక వచ్చేస్తారన్నమాట, తమకు తోచింది ఏదో చదివించేసుకుని. ఇలా జరుగుతున్న క్రమంలో ఏమవుతుందంటే కొంతకాలానికి ఈ అల్పాదాయ వర్గాల వాళ్ళు ఎవరు ఈ మధ్యతరగతి ధనవంతుల దగ్గరికి వెళ్ళరిక. వాళ్ళకి తెలుస్తుంటుంది కదా, వీళ్ళు మమ్మల్ని సపరేట్ చేస్తున్నారు, మమ్మల్ని ఒక రకంగా చూస్తున్నారు, కొంచెం ఆడంబరంగా ఉన్న వాళ్ళని బాగా చూస్తున్నారు అర్థమైపోయిన తర్వాత వీళ్ళకి విడంగా ఉంటారన్నమాట. ఆ విడంగా ఉండడం ఎలా ఉంటుందంటే ఇక వీళ్ళు వాళ్ళకి కనిపించేపాటికి సంవత్సరాల తరబడి జరుగుతుంది అన్నమాట. ఎప్పుడోసారి మధ్యతరగతి ధనవంతుల జ్ఞాపకాలు వీళ్ళు అప్పుడప్పుడు తలుక్కుని మెరుస్తూ ఉంటారు అన్నమాట. కొంతకాలానికి ధనవంతులంతా ఏమవుతారంటే వయసు ముదిరిపోయి ఒంటరిగా ఉంటారు. అప్పుడు వీళ్ళని పలకరిస్తానికి కూడా ఎవరు ఉండరు అన్నమాట. ఇంకా అంతవరకు వాళ్ళ స్థాయికి తగిన వాళ్ళను చూసి వాళ్ళ వాళ్ళు ఫోన్లు చేసుకుని మాట్లాడుతున్నా వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు. వాళ్ళు అప్పటికి పెద్దవాళ్ళు అయిపోయి నిరాదరణలో ఉంటారు కదా, మా బాధలు మాయరా బాబుని వీళ్ళతో మాట్లాడతారు అన్నమాట. ఇక వీళ్ళకి దొరికింది ఈ అల్పాదాయ వర్గాల వాళ్ళే. ఈ అల్పాదాయ మధ్యతరగతి వాళ్ళకి ఫోన్లు చేసి మాట్లాడుకోవడానికి ప్రయత్నిస్తారు ఒకటి రెండు సార్లు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఇక అంతకుముందు మనల్ని సరిగా ఏం పట్టించుకోలేదు కదా, ఇప్పుడు వీళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయో ఏంటో, మనమేమో వాళ్ళ స్థితికి తగిన వాళ్ళం కాదని చెప్పేసి వీళ్ళకి సైలెంట్గా ఉండిపోతారన్నమాట. ఒకవేళ సర్లే పిలిచారు, ఇప్పటికైనా వయసు ముదిరిపోయి కొంచెం వీళ్ళ బుద్ధులు ఏమన్నా మారినాయని చెప్పి వీళ్ళు వస్తే, వీళ్ళు ఎప్పుడైతే వాళ్ళ వాళ్ళ సర్కిల్లోకి మళ్ళీ వెళ్ళారో వాళ్ళు మళ్ళీ పాత తరం పాత టైప్లోనే ప్రవర్తిస్తారన్నమాట. ఇక ఎంత దూరం నుంచి వచ్చి వాళ్ళతో కూర్చుని మాట్లాడుతున్నా కూడా కొంచెంసేపు అవగానే ఇక వెళ్తావా అని అంటారన్నమాట. మళ్ళీ వాళ్ళ పాత ఈగోలు అవన్నీ మామూలుగా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకొచ్చేసి మళ్ళీ యథాస్థితిలో మళ్ళీ వాళ్ళు అలా ప్రవర్తిస్తుంటారు. ఇక వీళ్ళు ఎప్పటికీ మారలే అని చెప్పి ఈ అల్పాదాయ వర్గాల వాళ్ళు కూడా వాళ్ళ వైపు చూడరు. ఎప్పుడో ఒకప్పుడు ఒక కబురు వస్తుందన్నమాట, ఏదో ఒకటి, అది మనం చెప్పలేమన్నమాట. అప్పుడు వీళ్ళకి మనసు విరిగిపోయిద్ది. అప్పటికి వెళ్ళాలంటే వెళ్ళలేరు. వీళ్ళ ఆదాయాలు కూడా వీళ్ళని శాసిస్తాయి. వెళ్తే బోల్డు ఖర్చులు, అక్కడ ఉండడానికి వీళ్ళకి సరైన వసతి ఉండదన్నమాట. అలా ఈ మధ్యతరగతిలోని ధనవంతులకి అల్పాదాయ వర్గాల వాళ్ళు, అల్పాదాయ వర్గాల వాళ్ళు ఆ మధ్యతరగతి ధనవంతులకి దూరం అయిపోయి అలా వాళ్ళ జీవితాలు గడిపేస్తూ ఉంటారు.